నాన్న చలో, ఊరు పేరు చెప్పండమ్మా. కొడిమ్యాల. పేరు నాన్న? యశ్వంత్. అబ్బాయి చక్కగా సెలవు రోజు గిరి ప్రదక్షిణలో పాల్గొంటున్నారు చూడండి. అందుకని పిల్లలకి ఇంట్లో సెల్ ఫోన్ ఇచ్చి నువ్వు కూసోరా అని చెప్పకుండా ఇట్లా పంపించాలి చక్కగా. జై శ్రీరామ్. పేరు యశ్వంత్, కొడిమ్యాల. చలో, జై శ్రీరామ్.
ఇక్కడ కనబడుతుంది దొంగల మర్రి అనేది, అక్కడ స్టేజ్ వేరే.
ఓదల చందర్.
జై శ్రీరామ్.
వీడు బాగా వీడు బాగా పనిచేస్తాడు. జై శ్రీరామ్. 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 మా కొండగట్టు గిరి ప్రదక్షిణ అత్యంత అద్భుతంగా ప్రారంభమైంది. అనేక మంది భక్త బృందంతో సాక్షాత్తు ఆంజనేయ స్వామి అనుగ్రహంతో వారి నడిపిస్తుండగా నడిపే ఈ యొక్క గిరి ప్రదక్షిణ భక్తి ప్రదక్షిణగా మాత్రమే మనం పదే పదే చెప్పడం జరుగుతుంది. వచ్చే పున్నమ కల్లా ఒక అత్యంత అద్భుతమైన విస్తరణకి వెళ్ళబోతోంది. చాలా మంది ఎక్కువ సంఖ్యలో భాగస్వాములు అయ్యే స్పష్టమైన సూచనలు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఎక్కువ సంఖ్యలో గిరి ప్రదక్షిణలో పాల్గొనండి. ఇది ధర్నా కాదు, ఇది రాస్తారోకో కాదు, కానీ హిందువుల ఐక్యతకి వాళ్ళ యొక్క భక్తి యొక్క శక్తికి నిదర్శనంగా ఈ గిరి ప్రదక్షిణ రాబోయే కాలంలో నిల్చుండే అవకాశం ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ ద్వారా మనం దేశాన్ని, ధర్మాన్ని, దేవాలయాల్ని రక్షించుకునే పరిపూర్ణ అవకాశంలో ఉందాం. నిస్సందేహంగా ఈ గిరి ప్రదక్షిణ తెలంగాణ రాష్ట్రం మొత్తం వ్యాపించే పరిపూర్ణ అవకాశంలో అందరూ మనసు పెట్టి పనిచేస్తున్నారు. అలాగే ఆంజనేయ స్వామి అనుగ్రహం కూడా వాళ్ళకి కలగాలని కోరుతూ అందరికీ శుభం జరగాలి. జై శ్రీరామ్. కానీ మన ధర్మం కానీ అందరినీ హక్కున చేర్చుకుంటది. ఎవరు ఈ దేశం పట్ల భక్తితో శ్రద్ధగా ఉంటారో వాళ్ళందరూ మన వాళ్ళే.
ఎవరైతే మన దేశం పట్ల, ధర్మం పట్ల అశ్రద్ధగా ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా శిక్షకి అర్హులు. అందుకని హిందూ బంధువులారా, మీరు ఈ దేశాన్ని, ధర్మాన్ని, ఈ దేవుణ్ణి కాపాడుకునే పరిపూర్ణ అవకాశంలో ఉంటేనే మిమ్మల్ని మీరు రక్షించుకున్నట్టు లెక్క. నేను మాత్రం బాగున్నాను, అది ఎప్పుడూ మీకు మంచిది కాదు, సరిపోదు కూడా. అందుకని బంగ్లాదేశ్ని చూస్తూ కూడా మీరు నిశ్శబ్దంగా ఉన్నారా, అది మిమ్మల్ని మీరు ముంచుకున్నట్టే లెక్క. ఈ గిరి ప్రదక్షిణ అలాంటి వాటికి ఒక సమాధానంగా నిలిచే అవకాశంలో ఉండాలి. గట్టిగా ఒకసారి జై శ్రీరామ్, భారత్ మాతా కీ.